బయటకల్లా ఓ దోశ తక్కువ వచ్చింది అని చెప్పి ఈసారి తక్కువ వచ్చింది ఎప్పుడు రావాలంటే.
ఏ ఇదే లేరా దాడ ప్రాజెక్ట్ ఏర్లో దూరిపోతుంది. ఆ బస్సు లాస్ట్ దాకా తీస్తాను, ఫిక్స్ అయిపోయింది.
మంచోడు కానీ పాపం అని చెప్పింది.
అయిపోయి దొరక గువ్వ అడవి పూలు చిన్నప్పుడు భలే వెతుకుంటాను కదా.
సీతాలంకాయలు చూడుమా, మా భలే ఉన్నాయి కదా సీతా పూలది.
ఎంతల్లా ఉన్నాయి చూడు ఇవే.
శర్మియా నవీనా
ఏం పూలు అంటే ఇవే, ఏం పూలుకా?
అవి అది ఏందో మనము అది బొగ్గి
ఇది చూడు కంప, సర్కార్ కంప చాలా పెద్ద దెబ్బ ఎంత ఉందో చూడు సైజు. చూడండి ఎవ్వరూ లేరు, మేమే అయితే వస్తాము.
నీళ్ళు పోతున్నాయా?
ఉన్నాయి
ఉన్నాయి చేపలు ఉన్నాయా? లేవు.
చేపలు ఉన్నాయేమో తిండి అంటే నీళ్ళు వాళ్ళ నీళ్ళు ఉన్నాయి.
ఎవరు బీర్ తాగేసిన
నడిచి నడిచి వచ్చిన తర్వాత గేట్ అయితే కనపడుతుంది. చాలా దూరం అయితే నడిచాం, ఎవ్వరూ లేరు.
ఏడే అన్నారమ్మా.
కెమెరాకి అందుతుంది అదే డ్యామ్. ఏం కాయలో చూడండి, తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఏ చూడండి గుట్టలో ఇల్లు కట్టుకుంటా అన్నారు.
ఉన్నాయా బాత్రూమ్ నీళ్ళు బాగా వాళ్ళు
వాటర్ లేలే, అనవసరంగా వచ్చాము, వచ్చాయి అన్నారు ఎవరు. ఏడన్నా ఉన్నాయి చూస్తూ ఉండి తిరుగులే.
రాని మరి
తెల్లగన్నేరు చెట్టు భలే ఉన్నాయి కలర్ఫుల్గా పూలు.
ఎవరు లేరులే రాని వస్తున్నాను.
మొత్తానికి వచ్చాము, ఎవ్వరూ లేరు, చాలా ఖాళీగా ఉంది. తినేసి పోదాం రా ఈ చెట్టు కింద కూర్చొని.
ఆడికే పోయి తిన్నామా రోడ్లో కూర్చొని.
వచ్చేస్తా, ఎవ్వరూ లేరు.
లేరు లేరు రామ.
చూడండి చాలా బాగా అయితే ఉంది.
అది చెరువు నవీనా.
ఒక్కరంటే ఒక్కరు కూడా లేరు. మేము కూడా తొందరగా వెళ్ళిపోతాం, ఎక్కుతాం. చూడండి
అల్లా నువ్వు గొప్ప నీ నాయనా. ఎంజాయ్ ఉందే.
ఎంత దూరమే నవీనా
వస్తాండు చూడండి,
నవీనా అట్లా అంత
పిడియా కాడతాండు. ఓ ఏమో
షాపులు బస్సు జనాలు వస్తారా దాడా దాడ పడతా
చెరువులా కనపల్లా. వాటిల్లోకి కూడా దారి ఉంది. జనాలు కూడా దుంకినారు బయలు. ఈత ఏం ఫుల్గా ఉన్నా ఏం దుంకినారేమో అబ్బా.
గేట్లు వేసినారు, నీళ్ళు కిందకుండాయి, కాలేదు కాదు
స్టెప్స్ లేవా?
గేట్లు ఏడేసిందా పూర్తి చేసిన.
ఇక్కడ నుంచి ఫుల్గా వాటర్ వచ్చి అట్లా జారుతాయి. చాలా బాగుండింది, మేము భలే ఎంజాయ్ చేసినాం.
ఈ రాళ్ళల్లో పడిపోయి
ఈ రాళ్ళలో చాలా సార్లు పడి లేచి భలే ఎంజాయ్ చేసాం.
కొట్టుకొని పోయినాం కూడా మనసు.
చాలా బాగుంది. వాటర్ ఉండింటే ఇంకా బాగుంది. ఆ పక్క నుంచి ఒకసారి చూడండి చెరువు ఎంత పెద్దదో.
చెర్మి యాభై నవీన అంతవరకు కాదా? తీస్తావు దీన్నే.
ఎప్పుడో తీసేసిన.
ఇవన్నీ
మళ్ళీ నడిచి నడిచి పోవాల. డ్యామ్ అయితే చూసేసాం. మేమైతే ఈ బండ పైన అయితే కూర్చొని అన్నం తింటాం.
చేసుకో.
మాడి కూడా తెచ్చినాం. మా యొక్క చూడండి, నాకు మాడన్నం అంతా పెట్టేసింది, మాడిపోయింది. చూడండి, కలర్ రైస్, చట్నీ, తీపన్నము ఇవన్నీ చేసుకొని వచ్చాము ఇక్కడికి. హాయిగా మొట్టికాయలు తాలింపు కూడా హాయిగా నీళ్ళు కూర్చొని తినేసి వీళ్ళని తీస్తా.
మింగలేక
లేదు ఇప్పుడు.
ఎన్నాళ్ళు ఉంచి
అట్లనే.
అయ్యా
కట్టెత్తుకోక
జనాలు పెరగాలంటే పార్కింగ్ రెడీ కావాలా, పార్కింగ్ రెడీ కావాలంటే డబ్బులు కావాలా, డబ్బులు కావాలా అంటే చేసేవాడు ఉండాలా.
ఎంత డైలాగ్.
కరెక్టే కరెక్టే, భలే చెప్పినావు నువ్వు.
కట్టి తీసుకోక ఒక రోజు వేసేయను.
అన్నీ వీళ్ళు ఎన్నో మన వాళ్ళే చూస్తున్నారు.
ఆయప్ప పేరు ఎత్తచ్చేవాళ్ళు.
చేపలు కూడా ఉన్నాయి ఇక్కడైతే. కెమెరాకి అయితే కనపడతాయి లేదో తెలీదు. చూడండి, చేపలు అల్లుతారు ఈ చెట్టు. జమ్ము జమ్ము చేపలు అనేది తయారు చేస్తారు.
అన్నం తెచ్చేసినామంటే భలే వస్తాయి.
పెద్ద చేపలు ఉన్నాయి. చాలా బాగున్నాయి ఇవేంటి పూలు, డిఫరెంట్గా కిందికి మలుకున్నాయి. భలే గట్టిగా ఉంది. ముళ్ళు ఇరిగిపోయింది చూడు. కనహన్యా ఖర్చు ఇరిగినా వల్ల వద్దులే, ఇంకా జిబురుకుంది. నేను ఎటు తీస్తారా? తీసాండవా? నోట్లో పెట్టుకుందనా? మొక్కజొన్న చెట్లు వీళ్ళే చేపలు. ఎన్ని గంటలకు వస్తుంది?
రెండు గంటలకు.
లోడ్ రావాలేమో టమాటాలు.
చెప్పాను బిరిన ఆ పక్క పోయి ఆయన అంతా మార్చుకొని మళ్ళీ కొత్త టికెట్. నీళ్ళ బిందె ఆడుంది.
మదనపల్లికో.
ఆడికి పోయింది ఆ పక్క.
ఎండగనేమో.
టైం ఒకటిన్నర కావస్తుందమ్మా.
ఆహా, అదే ఇంకెప్పుడు చేసేది పెట్టేది ఎప్పుడు అని
వచ్చాక రెండు అయిపోతుంది.
వీడియో తీస్తాను. ఏం తీసుకుంటాడమ్మా? ఎండ ఎంత బాగుంది. మన పల్లె లేదా చూడు ఎంత బాగుందో చూడు.
ఇది ఎంపల చెట్టు చూడమా, ఏమి కాయ
మొక్కజొన్నలు ఎంత బాగున్నాయి చూడండి కాయలు. చెట్టు
కొంచెం పుల్లగా
నీళ్ళు పట్టుకుంటారా? బోర్ నీళ్ళు
వస్తాండయా,
బోర్ పడుతుంది కొన్ని అట్టుకున్నా.
వేడిగా అయిపోయినాయి ఈడ. నా మీద
భలే బాగున్నాయి. మగమద్దు కూడా ఆ బాటలు కూడా పట్టు, అమ్మాజీ బట్టలు తాగుదాం.
రాడు రాకపోతే
పట్టుకోవే.
మీరు ఎంత మంచి అయ్యో వాళ్ళు మూడు ఇద్దరు మంచి. అమ్మో అదేలే
అదే ఐదు వేలు.
పక్కన కాడ పైన బస్సు ఆపదు కానీ పైన ఏంటింది.